Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా అర్హుల జాబితానైతే విడుదల చేసి జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొదటగా ప్రతి రైతు కూడా ఈ అర్హతలు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా అయితే ఇలా చేసి ఉంటేనే మీకు లిస్టులో పేరు అనేది కూడా ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఏ ఏ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు? మొదటగా అర్హుల జాబితాను ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మన వీడియోని అయితే మిస్ అవ్వకుండా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. మొదటగా అర్హుల జాబితాను ఎలా చెక్ చేసుకోవాలంటే, ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకొని సకాలంలో ఈ పని అనేది కూడా పూర్తి చేసి ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. చాలా జిల్లాల వరకు ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు. ఇంకా మిగిలిన జిల్లాలను కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. క్రిందటి ప్రభుత్వంలో అర్హులుగా ఉన్న వారందరినీ కూడా మరొకసారి అయితే చెక్ చేసి డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఎప్పుడు అనేది కూడా మనము నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంకా మనకి డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ రెండు మూడు రోజుల్లో ఈ డబ్బులు అనేది కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.